నరేంద్ర మోడీ గారి పట్ల ప్రజానీకం ఏమి ఆలోచిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. నేను నా జీవితంలో ఇంత ప్రజాదరణ పొందిన నాయకుడు, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా, ఈ సంస్కృతి ఆ సంస్కృతి అని తేడా లేకుండా అన్ని రకాల సంస్కృతుల, భాషల, ప్రాంతాల ప్రజలు కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి గుజరాత్ వరకు మా మోడీ మా మోడీ మా ప్రధానమంత్రి అని చెప్పి గల్లెగిరేసి గౌరవంగా చెప్పుకునే పరిస్థితి వచ్చింది. మోడీ గారు రెండు వేల పద్నాలుగు రాకముందు దేశ ప్రజానీకానికి గుజరాత్ గొప్పగా అభివృద్ధి చేసిండట, గుజరాత్ మోడల్ దేశానికి అమలు చేస్తారట. పది పన్నెండు సంవత్సరాల కాలం పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా మచ్చ లేకుండా, ఎక్కడ ఎక్కడ స్కామ్ లేకుండా గొప్పగా పరిపాలించినట. వారు దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం బాగుపడతట అని చెప్పి ఆనాడు ప్రజలు గుసగుసలు పెట్టుకొని సంకీర్ణ రాజకీయాలు దేశాన్ని పాలిస్తున్న రోజులలో సంకీర్ణ రాజకీయాలతో దేశ ప్రజానికం విసిగి వేసాని సందర్భంలో సంకీర్ణ రాజకీయాలకు కాలం చెల్లిపోయింది. ప్రభుత్వం అంటూ ఉంటే పటిష్టంగా ఉండాలి, ఎక్కడ శశపిశలకు ఆస్కారం లేకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఏది అమలు జరిగినా పటిష్టంగా ఉండాలని చెప్పి సంపూర్ణమైన మెజార్టీ రెండు వందల డెబ్బై మూడు సీట్లు కేవలం భారతీయ జనతా పార్టీకి ఇచ్చి మిగతా మిత్రపక్షాలు కూడా సీట్లు ఇచ్చి ఒక అజేయమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది భారత ప్రజలు రెండు వేల పద్నాలుగులో. ఆనాటి నుంచి ఐదు సంవత్సరాలు పాలించిన తర్వాత ఇవాల్టి కాంగ్రెస్ పార్టీ లాగానో బీఆర్ఎస్ పార్టీ లాగానో అలవి కాని హామీలు ఇవ్వలే నరేంద్ర మోడీ గారు.
మహిళా పథకాలు, యూత్ పాలసీలు, రైతు పాలసీలు ఇలాంటివి ఎక్కడ కూడా ప్రకటించకుండా ఐదు సంవత్సరాలు మీ బిడ్డగా ఈ దేశాన్ని ఒక సేవకుల్లాగా పరిపాలించిన నేను ఏ హామీలు ఇవ్వలేట్లేదు. ఒక హామీ మాత్రం ఇస్తున్నా, ఈ దేశ ప్రతిష్ట, గౌరవం, ఈ దేశ ఆత్మగౌరవం ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించే ప్రయత్నం చేస్తా అని చెప్పాడు నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, మీరు మెచ్చే పద్ధతిలో, మీరు నచ్చే పద్ధతిలో నా ప్రవర్తన ఉంటుంది. నాకు కొడుకులు లేరు, నా కూతు కూతురు లేరు, నా కుటుంబమే నూట నలభై కోట్ల ప్రజలని చెప్పి గర్వంగా ప్రకటించి ఆనాడు మళ్ళీ దేశ ప్రజలారా నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి వారు ఎన్నికలకు పోతే మనకు తెలుసు, ఒకసారి ఎమ్మెల్యే అయితేనే, ఒకసారి ఎంపీ అయితేనే అనేక సమస్యలు ఉంటాయి. సరిగా ఫోన్ ఎత్తలేదు, సరిగా స్పందించలేదు, అనుకున్నట్టుగా పనిచేయలేదు అని చెప్పి కొంత వ్యతిరేకత ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారి పట్ల ఎక్కడా ఒక నెగిటివ్ చర్చ లేదు. ఈసారి మోడీకి మరింత సంపూర్ణ మెజార్టీ ఇవ్వాలని చెప్పి రెండవసారి మూడు వందల మూడు సీట్లతో మూడు వందల మూడు సీట్లతో భారతీయ జనతా పార్టీకి మాత్రమే మూడు వందల మూడు సీట్లు ఇచ్చి మిత్రపక్షాలకు గెలిపించి ఒక అజేయమైన శక్తిగా భారత రాజకీయ వ్యవస్థ ఒక పటిష్టమైన శక్తిగా ఎదగడమే కాదు, నాకు తెలిసి ఒకప్పుడు ప్రపంచంలో గొప్ప దేశం అమెరికా, గొప్ప గొప్ప దేశాలు యూరోప్ దేశాలని చెప్పి పేరుండేది. అంతేకాదు, ఆ ప్రెసిడెంట్ల గురించి, ఆ ప్రధానమంత్రుల గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ ప్రపంచంలో అతి శక్తివంతమైన నాయకుడు ఎవరు అంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. ఇది ఊరికే చెయ్యి ఊపితే రాలే, మాటలు చెప్పితే రాలే, ఇవాళ హామీలు ఇస్తే రాలే. వారి ఆచరణ, వారి కార్యదీక్ష ఎంత పటిష్టంగా, ఎంత గొప్పగా ఉందో మనకు అర్థం కాదు. నేను కళ్ళారా చూసిన President of India Abdul Kalam అమెరికాకు పోయిండు. అమెరికాకు పోతే ఆ దేశంలో ఎయిర్పోర్ట్లో ఆయన బూట్లు ఇడిపించి ఆయనకు చెక్ చేసిన సందర్భాన్ని చూసిన మేము. కానీ ఇవాళ అదే నరేంద్ర మోడీ గారు అమెరికాకు పోయినా, లండన్కు పోయినా రెడ్ కార్పెట్ వేసి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం మోడీ గారు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. మనం ఎప్పుడైనా చూసినామా? వారు చైనా ప్రెసిడెంట్ కావచ్చు, వారు అమెరికన్ ప్రెసిడెంట్ కూడా కావచ్చు, వారు ఎవరైనా కావచ్చు కాక వారి చేతిలో చెయ్యి వేసి భుజం మీద చెయ్యేసి సమానంగా చెప్పగలిగే స్థాయికి భారత ప్రజల ఆత్మగౌరవం నిలిపిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. వారి గురించి చాలామంది చాలా రకాల మాట్లాడుతూ ఉంటారు. కానీ నేను ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటా, ఆకలిని అనుభవించిన బిడ్డ, పేదరికాన్ని చవిచూసిన బిడ్డ, వాళ్ళ తల్లి పది మంది ఇళ్లల్లో అంట్లు తోమితే చదువుకున్న బిడ్డ, వాళ్ళ నాన్న ఛాయ కొట్టు పెట్టి రైల్వే స్టేషన్లో ఛాయలు అమ్ముకున్నప్పుడు తన తండ్రికి తోడుగా ఛాయ కప్పులు కడిగిన బిడ్డ, ఛాయ గ్లాసులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ అని చెప్పి చర్చ చెప్తుంది. అలాంటి పేదింటి బిడ్డ, అలాంటి కష్టాన్ని చవిచూసిన బిడ్డ భారత ప్రధానమంత్రి అయితే ఏమొచ్చింది? కరోనా వచ్చిన తర్వాత నా దేశ ప్రజానికం ఆకలితో అలమటించడానికి ఆస్కారం లేదని రాష్ట్రాలతో సంబంధం లేకుండా మనిషికి ఐదు కిలోల బియ్యం చొప్పున ఎనభై కోట్ల మందికి అన్నం పెడుతున్న బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఒక కోటి ముప్పై లక్షల మందికి రూపాయితో సంబంధం లేకుండా అకౌంట్లు ఓపెన్ చేసి, జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసి అనేక పథకాలు రూపాయి ఎక్కడ కూడా పోకుండా, ఇవాళ లంచాలకు ఆస్కారం లేకుండా, ఆఫీసుల్లో దరఖాస్తులు పెట్టి దండం పెట్టే పరిస్థితి లేకుండా స్కీములు అందిస్తున్న బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోవద్దు. పేదలకు గ్యాస్ సిలిండర్లు అందించే విషయాలు కావచ్చు, పేద రైతాంగానికి సంవత్సరానికి ఎకరానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందించే విషయం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా నాయకుడు కేవలం రోడ్లు వేసేవాడు మాత్రమే కాదని, నాయకుడు రైల్వే లైన్లు వేసే నాయకుడు మాత్రమే కాదని, నాయకుడు ఆపద వచ్చినప్పుడు ధైర్యాన్ని ఇచ్చే బిడ్డగా ఉండాలి, ఆదుకునే బిడ్డగా ఉండాలని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నాకు వారితో ఒక సంవత్సర కాలం పాటు పనిచేసే భాగ్యం దక్కింది. అది కరోనా కష్టకాలం. మీకు తెలుసు, కరోనా ప్రపంచాన్ని వణికిస్తున్నప్పుడు, అనేక కోట్ల మందిని కన్నీళ్ళు పెడుతూ పెట్టిస్తున్నప్పుడు అమెరికాలో, చైనాలో ఆ దవాఖాన్లు చూసి, ఆ ట్రీట్మెంట్ చూసి చాలామంది కామెంట్ చేశారు, ఈ రోగం భారతదేశానికి వస్తే బస్తీలలో ఉండే ప్రజలు, గ్రామాలలో ఉండే ప్రజలు కుప్పలు కుప్పలుగా చచ్చిపోతారని చెప్పి పత్రికలు రాసినాయి. కానీ ఆ రోగం మనకు కూడా వచ్చింది. నాకు ఇప్పటికి గుర్తు, మొట్టమొదటి పేషెంట్ యూఏఈ నుంచి వస్తే, దుబాయ్ నుంచి వస్తే ఆయన దిగింది బెంగళూరులో, ఆయన చేరుకున్నది హైదరాబాద్ మహేంద్ర హిల్స్కి చేరుకున్నాడు. కరోనా పేషెంట్ వచ్చిండట, కరోనా పేషెంట్ వచ్చిండట అని చెప్పి మొత్తం సున్నం చల్లిండు, బ్లీచింగ్ పౌడర్ చల్లిండు, చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కిటికీలు కూడా తెరవలే, ఎవరు పోతలేరు. ఆ పేషెంట్ దగ్గరికి ఆ పేషెంట్ దగ్గరికి మొట్టమొదటిగా గాంధీ హాస్పిటల్ జాయిన్ చేయించి నేను పోయి పలకరించిన, బిడ్డ దీనికి మందు లేదట, దీనికి మందు లేదట బిడ్డ, దీనికి వ్యాక్సిన్ ఇప్పుడే రాదట, ధైర్యమే మందట అని చెప్పి ధైర్యం చెప్పినటువంటి సందర్భం నాకు తెలిసి దేశంలో మొట్టమొదటిసారిగా ఒక మంత్రిగా ఆ పేషెంట్ కలిసినటువంటి అనుభూతి నాకే దక్కింది. వారు ప్రతి పది రోజులకోసారి, వారాలకోసారి నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాల ఆరోగ్య మంత్రులతో, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో వారు వీడియో కాన్ఫరెన్స్ తీసుకునేది. వారు అనేకసార్లు ఒకటి చెప్పేది, ఆదుకోండి ప్రజల్ని, ఉన్నంతలో ధైర్యం చెప్పండి ప్రజానికానికి అని చెప్పిండు. మనకు ఆక్సిజన్ లేదు, మనకు ఐసీయూలు లేవు, బెడ్లు లేవు, సాలినంత మంది డాక్టర్లు లేవు, పీపీ కిట్లు అంటే ఎంతో తెలియదు. గలాంటి సందర్భంలో అలాంటి సందర్భంలో ఇవాళ ధైర్యం ఇచ్చి ఆదుకున్న వ్యక్తి మాత్రమే కాకుండా దీనికి వ్యాక్సిన్ రావాలి, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు, కంటి మీద కొనుక్కు లేకుండా పోతుందని చెప్పి భారతదేశం అంటే పేద దేశమని, ఎదుగుతున్న దేశం అని చెప్పేటువంటి ఈ రోజులలో ప్రపంచానికే వ్యాక్సిన్ అందించిన దేశం భారతదేశం అని చెప్పి ఆ నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి హోదాలో హైదరాబాద్కి వచ్చి ఆ వ్యాక్సిన్ ఉత్పత్తి చేసినటువంటి కంపెనీలను అభినందించి పేద ప్రజానీకానికి ఉచితంగా వ్యాక్సిన్ అందించి ఆదుకున్న బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోవద్దు. చెప్తే ఉడవదు, మా వాళ్ళు చాలామంది మాట్లాడతారు, మళ్ళా నాకు వేరే వేరే మీటింగ్ ఉంది కాబట్టి పోవాలి కాబట్టి చెప్తున్నా. నిన్న నిన్న నరేంద్ర మోడీ గారు యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అలాంటి దేశాలలో గొప్ప ఆలయాన్ని కట్టిండే మొట్టమొదటిసారి నరేంద్ర మోడీ గారు.
ప్రపంచంలో మతాలు వేరు కావచ్చు కాక, సంస్కృతులు సాంప్రదాయాలు వేరు కావచ్చు కాక, కానీ ఈ దేశాలలో మా భారత జాతి బిడ్డలు కూడా బతుకుతున్నారు. ఇక్కడ వాళ్ళ విశ్వాసాన్ని గౌరవించవలసిన అవసరం ఉందని చెప్పి భావించి మొట్టమొదటిసారిగా ఆ దేశంలో ఉన్నటువంటి రాజును ఒప్పించి గొప్ప ఆలయాన్ని కట్టి అక్కడి ప్రజానికానికి అంకితం చేసిన బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోకండి. ఇక్కడ మనం మీరు చూసిండ్రు, ఆనాడు పరాయి దేశస్తులు మన మీద దాడి చేసి మన గుళ్ళను ధ్వంసం చేసిండ్రు, మన సాంప్రదాయాన్ని ధ్వంసం చేసిండ్రు, మన కోటలు కొల్లగొట్టిండ్రు, మన స్త్రీలను చెరిసిండ్రు. ఆనాటి ఆనవాళ్లలో గొప్ప ఆనవాళ్ళు రాముడు పుట్టిన అయోధ్య. ఆనాడు ఎల్కే అద్వానీ గారు దేశమంతా పర్యటించిండు రథయాత్రతో. మా ఆలయం కూలగొట్టబడ్డది, మా హిందూ దేశంలో ప్రపంచంలో ఉన్న దేశాలు రెండే రెండు, ఒకటి భారతదేశం, రెండు నేపాల్ అని చెప్పి నా దేవాలయాన్ని పునరుద్ధరించాలని చెప్పి భావించి ఆనాడు ప్రజలు కోరుకుంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారు అన్ని మతాలను మెప్పించి బాజాప్తా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఇవాళ రామ మందిరాన్ని కట్టి నూట నలభై కోట్ల ప్రజానికానికి అంకితం చేయడమే కాకుండా ఆ విశ్వాసాలను కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఉండదు. ఒకనాడు లాల్ చౌక్లో మువ్వెన్నెల జెండా ఎగరాలంటే ప్రాణాలు పోవలసిందే. కానీ అలాంటి కశ్మీర్లో లాల్ చౌక్లో మన భారత ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో ప్రకటించిండు, ఇవాళ ఎవరైనా జెండా ఎగరేసే స్థాయి వచ్చింది కాదు, అవసరమైతే నేనే స్వయంగా వెళ్ళి జెండా ఎగరేస్తా అని చెప్పి ధైర్యంగా ప్రకటించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒకప్పుడు మత కలాలు ఉండే ఈ దేశంలో, ఇవాళ లేవు. ఒకప్పుడు ఈ దేశం దాడి చేస్తుందా, ఆ దేశం దాడి చేస్తుందా అనే పరిస్థితి ఉండే, ఇవాళ లేదు. ఇవాళ మన దేశం సుభిక్షంగా ఉంది, సురక్షితంగా ఉంది. మన పక్కకున్న దేశాలకు ఆపదస్తే, శ్రీలంకను ఆపదస్తే ఆదుకున్న దేశం భారతదేశం, నేపాల్కు ఆపదస్తే ఆదుకున్న దేశం భారతదేశం, బంగ్లాదేశ్కు ఆపదస్తే ఆదుకున్న దేశం భారతదేశం. అంతేకాదు, పక్కకే ఉన్న పాకిస్తాన్, ఆ పక్కకే ఉన్న పాకిస్తాన్ బలూచిస్తాన్లో ఉన్న ప్రజలు మేం కూడా భారతదేశంలో కలుస్తామని చెప్పి ఉద్యమాలు వస్తున్నాయంటే ఇవాళ ఎటుపోతున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఎంత గొప్ప స్థాయికి దాన్ని ఆలోచన చేయండి. పీఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఇవాళ అక్కడున్న ప్రజలు కూడా ఇలా భారతదేశంతో ఉంటామనే పరిస్థితి వచ్చింది. ఇవాళ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఒక్కటి మాత్రం సత్యం. ఇవాళ నరేంద్ర మోడీ గారు మనకిచ్చిన నినాదం, రేపు పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు ఇచ్చి నన్ను ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాడు. తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉన్నాయి. ఇవాళ పదిహేడు స్థానాల్లో పదిహేడింటికి పదిహేడు ఒకటే అంటున్నారు. ఎక్కడ పోయినా కూడా అన్నా మొన్న ఏదో అయిపోయింది అయిపోయిందన్నా, మొన్న జరిగిన ఎన్నికలు చిన్న ఎన్నికలట, అవి ఇక్కడి ఎన్నికలట, రేపచ్చే ఎన్నికలు మోడీ ఎన్నికలట, రేపచ్చే ఎన్నికలు దేశ భవిష్యత్ సంబంధించిన ఎన్నికలట అని చెప్పి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళని కావచ్చు, ఒకటే అంటున్నారు, ఈ దఫా మేము బీజేపీకే ఓటు వేస్తాం, ఈ దఫా మా ఆశీర్వాదం మా మద్దతు నరేంద్ర మోడీ గారికి అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఇవాళ మా విశ్వేశ్వరరెడ్డి గారు మీ బిడ్డగా వారి చరిత్ర గురించి నేను చెప్పాల్సి అక్కర్లేదు. వారి నాన్నగారి చరిత్ర గురించి కావచ్చు, వారి తాతగారి చరిత్ర గురించి కావచ్చు, నేను చెప్పాల్సి అక్కర్లేదు. ఒక్కటి మాత్రం సత్యం, కో అంటే కో అనే బిడ్డ మా విశ్వేశ్వరరెడ్డి. ఎన్నడూ ఒకరి పట్ల ద్వేషం, ఒకరి పట్ల కక్షపూరితమైన వైఖరి, ప్రేమ తప్ప ద్వేషం లేని వ్యక్తి మా విశ్వేశ్వరరెడ్డి గారు. పిలిస్తే పలికే బిడ్డ, ఆపదలో ఆదుకున్న బిడ్డ విశ్వేశ్వరరెడ్డి గారు. అందుకే రేపు రేపటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని గెలిపించడం అంటే, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించడం అంటే చేవెళ్లలో విశ్వేశ్వరరెడ్డి గారిని ఆశీర్వదించినట్టు కాబట్టి, విశ్వేశ్వరరెడ్డి గెలిపించాలి కాబట్టి ఇవాళ దాంట్లో భాగంగానే మా ఎంపీపీ గారు కావచ్చు, మా రమణారెడ్డి అన్న కావచ్చు, వాళ్ళ మొత్తం బంధుమిత్రులు వచ్చిన వాళ్ళ కొడుకులు, వాళ్ళ బావ కొడుకులు, వాళ్ళ మరిది అందరూ వచ్చినట్టు చూస్తున్నా. వారితో పాటుగా అనేక మంది వచ్చిండ్రు. ఇవాళ నేను ఒకటే పిలుపునిస్తున్నా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో రాజకీయాలకు జెండాలకు తావు లేదు. ఇవాళ కూడా రాజకీయాలతో జెండాలతో సంబంధం లేదు. మనకుండే సంబంధం భారత కీర్తి పతాక ప్రపంచ చిత్రపటం మీద రెపరెపలాలంటే కమలం పువ్వు గుర్తును, భారతీయ జనతా పార్టీని, విశ్వేశ్వర రెడ్డిని, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.
ఒక్క నిమిషం. మన.